ఆదికాండం. ఈరోజు మరొక వ్యక్తి గురించి మనం క్లుప్తముగా ధ్యానం చేద్దాం. ఆదికాండం నాలుగవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వాక్యాలు.
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు, బాయ్ ఏడకే ఏడకే తొందర రండి.
ఆమె గర్భవతి అయి కయీనును కని
ఆ ఆమె గర్భవతి అయి కయ్యూనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను నేను.
ఆమె గర్భవతి అయి కయీనును కని యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకొన్నాననెను. తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను.
తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను.
హేబెలు గొర్రెల కాపరి,
హేబేలు గొర్రెల కాపరి,
కయీను భూమిని సేద్యపరచువాడు.
కయ్యూను భూమిని సేద్యపరచువాడు.
కొంతకాలమైన తరువాత
కొంతకాలమైన తరువాత
కయీను పొలము పంటలో
కయ్యూను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణముగా తెచ్చెను.
కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
హేబేలు కూడా తన మందల్లో తొలిచూలిన పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
యెహోవా హేబెలును
యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు.
అతని అర్పణను లక్ష్యపెట్టెను. కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి
చాలండి, చాలు చాలు చాలు. హేబేలు మరి మొట్టమొదటి ఆదాము అవ్వల తర్వాత విశ్వాసిగా ఆత్మీయుడిగా పిలువబడిన హేబేలు గురించి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. పోయిన ఆదివారం మరి ఎవరి గురించి చెప్పాను? హానోకు. హానోకు అనగా అర్థం చెప్పండి. చూసి చూసి చెప్పకూడదు, చూడకుండా చెప్పాలి. అంకిత భావం, క్రమశిక్షణ, లేకపోతే తర్ఫీదు చేయబడిన, శిక్ష నొందినది, ఈ అర్థాలు వస్తున్నాయి. అంకిత భావం అంటే ఏదైనా ఒక పని విషయంలో దాన్ని టేకప్ చేసి దాన్ని చక్కగా పూర్తి చేయటం అనేది అంకిత భావంతో పనిచేశాడు అని మనం అనుకుంటాం. అలాగే హానోకు గారు ఆత్మీయ జీవితంలో అలాగే అంకిత భావంతో ఉన్నాడు. కుటుంబ వ్యవహారాల విషయంలో, ఫ్యామిలీ విషయంలో కూడా అలాగే అంకిత భావంతో ఉన్నట్లుగా మనం చూసాం. ఇక్కడ మరి మరొక వ్యక్తి గురించి కూడా అంతకుముందు చెప్పాను. అతని పేరు చెప్పండి. తుకీకు. తుకీకు అనగా అర్థం ఏంటి? ఇప్పుడు చూడాలి మళ్ళీ.
అదృష్టవంతుడు. అదృష్టవంతుడు. మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. అవి మనం విని వారిలో ఉన్న ఆ శ్రేష్టమైన గుణ లక్షణాలనే మనం కూడా పునికి పుచ్చుకోవాలన్నమాట. మనం కూడా వాటిని మనం తెచ్చుకోవాలి అలాంటి గుణ లక్షణాలు. అందుకొరకే భక్తులు మనకి మాదిరిగా దేవుడు పెట్టాడు. ఈరోజు హేబేలు గురించి, హేబేలు అనగా అర్థం శ్రేష్టమైన, మరొక అర్థం ఆవిరి అనే అర్థం కూడా వస్తుంది. ఒకటి శ్రేష్టమైన, రెండోది ఆవిరి. రెండు అర్థాలకి తగినట్లుగానే ఈ వ్యక్తి మనం జీవించినట్లుగా చూస్తాం. ఒక శ్రేష్టమైన భక్తిని కనపరిచినట్లుగా, దేవుని యందు విశ్వాసాన్ని కనపరిచినట్లుగా మనం చూస్తాం హేబేల్లో. వాస్తవానికి ఆదాము అవ్వలో ప్రారంభంలో మన పితరులు, వాళ్ళ తర్వాత వాళ్ళకి ప్రథమ సంతానంగా పుట్టింది ఎవరు? కయీను. కయీను సహజంగా జ్యేష్ఠుడు. మరి ఆదాము అవ్వల తర్వాత భూమి మీదకు స్త్రీ సంతానము ద్వారా వచ్చిన మొట్టమొదటి మానవుడు. అయితే ఆ మానవుడు చెడు స్వభావముతో పుట్టినట్టుగా మనం చూసాం. ఎందుకు కయ్యూనికి ఆ చెడు స్వభావం వచ్చింది అంటే, ఎప్పుడైతే అవ్వమ్మ గారు అపవాది మాట, సర్పము రూపంలో వచ్చిన అపవాది మాట విన్న తర్వాత, తినొద్దన్న పండు తిన్న తర్వాత పుట్టిన కుమారుడు కయీను. అందుకనే దేవుని మాట ధిక్కరించారు గనక ఆ ఫలం మరి తర్వాత పుట్టిన ఆ కుమారుడు యొక్క మనస్తత్వం, మైండ్ కూడా మంచిగా లేనట్టుగా మనం చూస్తాం. అయితే ఆ తర్వాత పుట్టినటువంటి కుమారుడైన హేబేలు మాత్రం అసలు చాలా మంచి ఆత్మీయుడిగా మనం చూస్తాం. చూడండి, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వాక్యం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు నాలుగు. ఎంతసేపు తీశారండి? విశ్వాసమును బట్టి హేబేలు
అర్పించెను.
ఒకళ్ళు చదువుతుంటే మిగిలిన
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి
కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి
దేవుడు అతని అర్పణను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
ఒకటి హేబెలులో ఉన్న గుణలక్షణం ఏంటంటే అతడు ఒక మంచి విశ్వాసి. విశ్వాసి అంటే ఏంటి? దేవునిని నమ్మేవాడని అర్థం. దేవుడు ఉన్నాడని నమ్మేవాడు. మనం అదే అర్థం వచ్చేది హెబ్రీ పత్రికలో మనం చూస్తే చూడండి, విశ్వాసము అనునది ఆ, ఆరో వాక్యం, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదకువానికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. ఇప్పుడు హేబెలు దేవుణ్ణి నమ్ముతున్నాడు, ఆయన ఉన్నాడని నమ్మాడు. అందుకనే ఆయనకి ఏం తెచ్చాడు? అర్పణ తెచ్చాడు. ఆయన ఉన్నాడు అని ఆయన యందు విశ్వాసముతో ఆయన్ని నమ్మి ఆయన సన్నిధికి ఏం తెచ్చాడు? అర్పణ తెచ్చాడు. అది కూడా శ్రేష్టమైన అర్పణ. మనము కూడా విశ్వాసులుగా పిలువబడుతున్న మనం మనం కూడా ఈ నమ్మికను కలిగి ఉండాలి. దేవుడు ఉన్నాడు, దేవుని సన్నిధికి వెళుతున్న మనకు మనం అడిగేదానికి ఫలం ఇస్తాడని మనం నమ్మాలి. విశ్వాసం లేకుండా మళ్ళీ దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. కొంతమంది క్రైస్తవుల్లో విశ్వాసాన్ని పిలువబడతారు కానీ విశ్వాసం ఉండదు. నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా అమ్మా? నెయ్యి ఉంటుందా? ఉండదు. అట్లాగే కొంతమంది క్రైస్తవుల్లో విశ్వాసం ఉండదు. ఒక ఆమె ప్రార్థన చేయటానికి ఇంట్లోకి వెళ్ళిందంట. వాక్యం ఉంది, విశ్వాసముతో నువ్వు ఏది అడిగినా ఏంటి, నువ్వు ఇప్పుడు ఆ చెట్టు పెకిలింపబడి అవతల పడమంటే పడిపోద్దని దేవుడు చెప్పాడు అని పాస్టర్ గారు వాక్యంలో దిట్టంగా బోధించాడు. ఆ మాట పట్టుకుందామా? ఆ పట్టుకుని ఏం చేసింది? ఈ రోజు ఎట్టాగైంది, అదిగో ఎదురున్న చెట్టు నాకు అడ్డంగా ఉంటుంది, వాళ్ళేం కొట్టేయమంటే కొట్టేయట్లేదు, అది మాకెంతో ఆటంకంగా ఉంది, మా ఇంటి మీద పడుతున్నాయి కొమ్మలు వచ్చి ఆ, కాబట్టి ఈరోజు ఎట్టయినా సరే ఆ ఇంటిని, ఆ చెట్టుని ప్రార్థనతో పెకిలించేస్తానని ఒక తీర్మానం చేసుకుని పిల్లలతో చెప్పుకుంది, భర్తతో చెప్పుకుంది, అబ్బ, ఏమండి నేను ప్రార్థన చేయటానికి రూమ్లోకి వెళ్తున్నాను, మూడు గంటల దాకా రాను నేను. పిల్లలకి చెప్పింది, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, పెద్దానికి నాకు అది కావాలి ఇది కావాలని ఇసుకించొద్దు అని ఆ, చెప్పి రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది. ప్రార్థన ప్రారంభించింది. ఉపవాసం ఉంది. ఆ, మూడు గంటల దాకా బయటికి రాలా, మూడు గంటల వరకు ప్రార్థన చేస్తాను ఉంది. మూడు గంటలు అయిపోయిన తర్వాత ఇక అమ్మయ్య ప్రార్థన అయిపోయింది, దేవుణ్ణి అడిగాను అని అలాగా వచ్చి తలుపు తీసి అటు చూసిందంట. తలుపు తీసి చూస్తే ఆ చెట్టు అక్కడే ఉంది అట్టాగే. అప్పుడు అంటుందంట, నేను ముందే అనుకున్నా అసలు ఈ చెట్టు ఇది ఎట్టా సాధ్యమైద్ది, అంతలావు చెట్టు ఎట్టా లే- ఊడి పడిద్దని నేను ముందే అనుకుంది. అంటే ఇప్పుడు ఆ విశ్వాసంతో చేసినట్ట ప్రార్థన. ఆ, ఏదో ఎన్ని పట్టుదలతో చేసింది కానీ లోపల మనసులో మాత్రమే ఉంది. అపోస్తుల కార్యాల్లో ఆ, ఎనిమిదవ అధ్యాయంలోనే అక్కడ సంఘం అంట అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారంట.
చెరసాల
ఆ, పన్నెండవ అధ్యాయమా?
పన్నెండు ఐదు పాస్టర్. పేతురు చెరసాలలో ఉంచబడి
పన్నెండవ అధ్యాయం
సంఘం అయితే
అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు.
ప్రార్థన చేసి
అయితే దేవుడు ఆ ప్రార్థనను విని పేతురు గారిని విడిపించి తీసుకొచ్చాడు. ఆయన తలుపు కొడుతుంటే మళ్ళీ ప్రార్థన చేసే వాళ్ళు నమ్మట్లా. ఒక చిన్నదని చెబుతుంది, అమ్మ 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 పేతురు గారు వచ్చాడు, పేతురు గారు వచ్చాడు అని చెబుతుంటే, ఏ ఊరిక పిచ్చిదానివా ఏంటి నువ్వు, ఆయన అక్కడ జైల్లో బంధించబడి ఉంటే వచ్చాడు అంటావేంటి? అసలు ప్రార్థన చేస్తుంది దేనికి?
రావాలి.
పేతురు గారు విడిపించబడి రావాలని ప్రార్థన చేస్తుంటే ఒక పక్క, మళ్ళీ ఒక పక్క ఏంటి, ఆయన ఎట్ట వస్తాడు, అంతమంది కాపలా ఉన్నారు, సంఖ్యలతో బంధించారు అనే అవిశ్వాసము కొంతవరకు. ఆ. మనము దేవుని బిడలమైతే విశ్వాసముతో ప్రార్థించాలి. విశ్వాసులుగా మనం రూఢిపరుచుకోవాలి. ప్రారంభములో ఉన్నటువంటి ఈ హేబెలు దేవుడు ఉన్నాడని నమ్మి ఏం చేశాడంట? ఆ, దేవుని కొరకు ఒక శ్రేష్టమైన అర్పణ తెచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. మనము కూడా దేవుని యొద్దకు వస్తున్న మనం, దేవునిని వెంబడిస్తున్న మనం, ఆయన ఉన్నాడు, ఖచ్చితంగా తన్ను ఆ వెంబడిస్తున్న వారికి ఫలము దయచేస్తాడు, ఆయన కాపాడుతాడు, ఆయన ఆదరిస్తాడు, బలపరుస్తాడని మనం నమ్మేవారిగా ఉండాలి. అదే నిజమైనటువంటి విశ్వాసం. హేబెలులో ఏం చూస్తున్నాం? ఆ విశ్వాసాన్ని మనం చూస్తున్నాం.
ఆయన ఒక శ్రేష్టమైన విశ్వాసము కలిగిన వాడిగా మనం చూస్తాం. ఆయన జీవించింది కొద్ది సంవత్సరాలే, ఆత్మీయతను కనపరిచింది కొద్ది సంవత్స కొద్ది కొద్ది కాలమే అయినా కూడా అతని పేరును బట్టి మనం ఇప్పటికీ కూడా మనం ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కారణం ఏంటి అంటే అతడు ఒక మంచి విశ్వాసం కలిగిన వాడు. మనము కూడా విశ్వాసము కలిగిన వారిగా ఉండాలి. పేరుకు విశ్వాసులుగా కాకుండా క్రియారూపకమైన విశ్వాసులుగా మనం అభివృద్ధి చెందాలి, ఫలించాలి. రెండోది చూడండి, అదే హెబ్రీ పత్రిక పదకొండు నాలుగులోనే మరొక మాట ఉన్నది. విశ్వాసమును బట్టి ఆ చదవండి, నీతిమంతుడని.
నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
ఆ ఆ
దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి
ఆ సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందాడంట.
నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు
హేబెలు ఎలాంటి సాక్ష్యం పొందాడు?
నీతిమంతుడని.
నీతిమంతుడు అనే సాక్ష్యం. ఏమండి, ఇంకా ఎలాగ పిలువబడచ్చు? రకరకాల విషయాల్లో నీతిమంతుడని సాక్ష్యాన్ని మనం పొందుకోవచ్చు. దేవునితో నడవటం ద్వారా నీతిమంతులుగా పిలువబడ్డారు. ఏమండి, హానోకు దేవునితో నడిచాడు, దాన్ని బట్టి నీతిమంతుడిగా పిలువబడ్డాడు. నోవాకు నోవాహు నీతిమంతుడిగా పిలువబడ్డాడు. కారణం ఏంటి? అతడు దేవునితో నడిచిన వాడని మనం చదువుతున్నాం. ఇక్కడ హేబెలు ఎలాగ నీతిమంతుడిగా పిలువబడుతున్నాడు? అతను తెచ్చిన అర్పణను బట్టి కూడా నీతిమంతుడిగా పిలువబడుతున్నాడు. చూడండి, మనము తెచ్చే అర్పణను బట్టి కూడా నీతిమంతులమా కాదనేది కూడా చెప్పవచ్చు. ఎందుకంటే నీతిమంతులు దేవునికి ఇచ్చే అర్పణ విషయంలో ఎక్కడా కూడా శ్రేష్టమైనది. ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, ఆయన కూడా తెచ్చాడు. ఆదికాండం మనం చదివితే ఇద్దరూ తెచ్చారు. ముందు ఎవరు తెచ్చారు? ముందు కయ్యూనే తెచ్చాడు. కయ్యూనే తెచ్చాడు ముందు అర్పణ. కానీ ఆ అర్పణ అంగీకరించబడల. ఎందుకు అంటే అతడు మంచి మనస్సుతో తీసుకురాలేదు. అంటే దేవుణ్ణి ఘనపరచవలసిన విధముగా అతడు ఘనపరచల, ఏదో సాదా సీదా అర్పణ తీసుకొచ్చాడు అంతే.
కానీ హేబెలు అక్కడ మనం చదివితే ఆది కాండంలో హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో ఆ మొదట మొదట పుట్టిన వాటిలోనంట, అందులో కూడా క్రొవ్విన వాటిని తెచ్చాడు.
హేబెలు కూడా తన మందలో తొలిచూలులు పుట్టిన వాటిలో వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. క్రొవ్విన వాటిని.
ఏదో కుంటి దాన్నో గూని దాన్నో లేకపోతే చివరి దాన్నో బక్క చిక్కిపోయిన దాన్నో తేలా హేబెలు.
కొవ్విన వాటిని కొన్ని తెచ్చి.
మొదటగా ప్రథమ ఫలాన్ని తెచ్చాడు. ఆ మందలో మొదటి సంతతి సంతతి అనండి. ఏమన్నాడు దేవుడు? ఏమన్నాడు? ప్రథమ సంతతి నాదన్నాడు, ప్రథమ ఫలం నాదన్నాడు. హేబెలు చూడండి, అతడు మరి ఆ టైంలో వాక్యం లేదు, అయినా కూడా వాక్యానుసారమైన అర్పణ హేబెలు తెస్తా ఉన్నాడు.
తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని
మొదట పుట్టిన వాటిలో అది కూడా ఏదైతే పుష్టిగా ఉందో, ఏదైతే శ్రేష్టమైనదిగా ఉందో, బలిసిందిగా ఉందో వాటిల్లోనంట కొన్ని తెచ్చాడంట.
కొన్ని తెచ్చెను.
ఎన్ని తెచ్చాడు? ఒకటి కాదు, కొన్ని తెచ్చాడు.
కొన్ని తెచ్చెను.
అందుకనే దేవునికి ఇచ్చే వాటి విషయాన్ని బట్టి కూడా ఈ వ్యక్తి దేవుణ్ణి ప్రేమించేవాడా కాదా, నీతిమంతుడా కాదనేది కూడా దేవుడు డిసైడ్ చేస్తాడు. ఇక మనం మనమే ఆలోచించుకోవాలి, మనము దేవునికి ఎలాంటి అర్పణలు తెస్తున్నాము. ఒక వ్యక్తి గాడిదలు తప్పిపోతే వెతుక్కుంటూ వెళ్ళాడు. తన పనివాడిని తీసుకుని వెతుక్కుంటూ వెళ్తున్నాడు. దొరకల గాడిదలు ఎక్కడ కూడా. దొరకకపోతే అప్పుడు ఆ పనివాడు అంటున్నాడు, అయ్యా ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక దైవజనుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళితే ఖచ్చితంగా నీ గాడిదలు ఎక్కడ ఉన్నాయో చెబుతాడు, ఎందుకంటే ఆయన ఏ మాట చెబితే అది జరుగుతుంది అని ఆ పనివాడు ఆ వ్యక్తితో అన్నప్పుడు వెంటనే సౌలు గారు అంటున్నాడు, మరి మనం వెళ్ళిన ఎడల
మనము వెళ్ళినెడల ఆ మనుషుడు ఏమి తీసుకొని పోదుము?
మరి దైవ సేవకుని విషయంలోనే అంటున్నాడు అక్కడ. మరి అంత ఆ వ్యక్తి ఆ దైవజనుడి దగ్గరికి మనం ఒట్టి చేతులతో పెడితే ఎలాగా? చదువు అమ్మా.
మన సామాగ్రిలో నుండి భోజన పదార్థములు సరిపోయినవి ఆ దైవజనునికి బహుమానము తీసుకొని పోవుటకు
మన దగ్గర ఏమి లేవు కదా. సౌలుకు వచ్చిన ఆలోచన చూడండి.
మనకేమీ లేదు.
మరి ఆయన చెప్తే జరిగిద్ది అంటున్నావు కదా, మరి ఆయన చెప్తాడు మనకి జరిగిద్ది, ఆ గాడిదలు దొరుకుతాయి, మనం ఊరకి వచ్చేస్తే ఎలాగా? ఆయనకి ఏదన్నా బహుమానం, ఏదన్నా ఒక అర్పణ, ఏదో ఒక విలువైనది ఇస్తే బాగుండు కదా. ఇప్పుడు మన దగ్గర ఏమి లేవు కదా.
అంటే సౌలు యొక్క మనసు ఏంటి? ఏదో ఒకటి ఒక మంచిది ఏదైనా బహుమానంగా అర్పణగా ఆ దైవ సేవకుడికి ఇవ్వాలని. చూడ, అర్పణ ఇచ్చే విషయంలో ఆ వ్యక్తి నీతిమంతుడా కాదా అనేది కూడా దేవుడు తేలుస్తాడు. చాలామంది దేవుని కొరకు త్యాగం చేస్తూ ఉంటారు. వారికి ఉన్న వాటిని కూడా ఏం చేస్తారు? మాకు లేకపోయినా పర్వాలేదు, దేవునికి మాత్రం, దేవుని సన్నిధిలో మాత్రం. అలాగా మరి మొన్న మద్దిపాడులో సాక్ష్యం చెప్పారు అయ్యగారు. ఒక ఫ్యామిలీ అన్యులు, వాళ్ళు విగ్రహారాధికులు. వాళ్ళు మరి దేవుని సన్నిధికి నమ్మకంగా వస్తున్నారు. ఒకరోజు పెళ్ళికో ఎవరో చనిపోతేనో ఒక ఇది తుఫాను మాట్లాడుకుని ఫ్యామిలీ అంతా కూడా ఒక పది మంది పన్నెండు మంది ఉన్నారు. వారిలో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఆ యొక్క ఊరు, వాళ్ళ ఊరు శ్రీకాకుళం, శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చి గ్రానైట్ ఫ్యాక్టరీలో పనిచేస్తా పనులు చేసుకుంటా ప్రార్థనకు వస్తున్నారు. వాళ్ళు ప్రయాణంలో వెళుతున్నప్పుడు అర్ధరాత్రి నైట్ ప్రయాణం, అది డివైడర్ కొట్టుకునంట పిలిగింతలేసి బోల్తా పడిపోయింది. ఇక ఆ టైంలో వాళ్ళు నిజంగా ఎవరో ఒకరు చచ్చిపోవలసింది, కానీ ఎవరికి ఏ హాని కూడా కలగల. అప్పుడు వాళ్ళు తర్వాత వచ్చి నాకు అంటున్నారంట,